ఇది సముద్రం దగ్గరికి వెళ్ళటానికి ఎంట్రెన్స్. ఇక్కడ ఏదన్నా జరిగితే ఇదిగో ఇలా మైక్లో చెప్తారన్నమాట. ఇదిగోండి చూస్తున్నారా, వచ్చాం. రిషికొండ బీచ్ ఏరియా ఇదంతా. మేము అక్కడ నుంచి వచ్చాం అనమాట. చూస్తున్నారు కదా, ఇది కనపడేది. ఇప్పుడు లోపలికి వెళ్ళాలి, దగ్గరికి వెళ్తాం. అటు వెళ్తే మొత్తం బోట్ అంటే పడవలు ఉన్నాయన్నమాట. కనపడుతుందా? అదిగోండి అక్కడికి వెళ్ళాలి. అన్ని పడవలు అవన్నీ ఉన్నాయి. ఇదిగోండి మేమైతే ఇలా వచ్చాం దగ్గరికి. ఇదన్నమాట, చాలా పెద్దది. ఇసుక బాగా వస్తుంది. రిషికొండ అది పైది కనపడేది. అక్కడికి కూడా వెళ్ళాలి.